మూడు నాలుగు రోజుల నుంచి తిరుపతిలో జరుగుతున్నటువంటి పరిణామాలను చూస్తే అఫ్కోర్స్ గత ఎనిమిది నెలల నుంచి ఆంధ్రప్రదేశ్లో పరిణామాలు సరే, రాజకీయంగా అధికారంలో ఉన్న వాళ్ళు ఎడ్స్ తీసుకుంటారు, దాడులు దౌర్జన్యాలు ఇప్పుడు రాజకీయంలో భాగమైపోయినాయని చెప్పి ఎవరికి వాళ్ళు ఫీల్ అవుతున్నారు కాబట్టి అవి ఆ పొలిటికల్ కోణంలో చూసినా కూడా ఈ నాలుగు రోజుల నుంచి తిరుపతిలో జరుగుతున్న పరిణామాలు, ఆ వ్యవస్థల పనితీరు, అధికారంలో ఉన్న వాళ్ళకు వ్యవస్థలు ఊడిగం చేస్తున్న విధానం, పట్టపగలే దౌర్జన్యాలు, దాడులు, కిడ్నాపులు, ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక్కసారిగా అనిపించింది తిరుపతి ఆంధ్రప్రదేశ్లోనే ఉందా, లేకపోతే ఏదో సినిమాలలో కదా బీహార్ను చూపెడతారు కదా అలా. అంటే నేను బీహార్ ఏమి దగ్గరికి వెళ్ళి చూసింది లేదు, కానీ సినిమాలలో చూపెడుతూ ఉంటారు బీహార్లో ఇలా అలా అని. మరి అలా అటు అటువంటి పరిస్థితుల్లో అలా బీహార్ లాంటి సినిమా రాష్ట్రంలో ఏమైనా తిరుపతి ఉందా? ఎవరికైనా అనుమానం కలుగుతుంది. ఒక బిల్డింగ్ కూల్చకూడదు, నోటీసులు ఇవ్వాలి, వాళ్ళ వివరణ తీసుకోవాలి అని మేయర్ చెప్పేసి ఆ బిల్డింగ్ దగ్గర కూర్చుంటే మేయర్ని అరెస్ట్ చేసి ఆ బిల్డింగ్ను కూల్చేసి ఆ వైసీపీ డిప్యూటీ మేయర్ అభ్యర్థిగా ఉన్న అతన్ని వీళ్ళ పార్టీలోకి చేర్చుకున్న దగ్గర నుంచి మొదలు పెడితే, కార్యకర్తల ఇల్లు పట్టపగలు కూల్చేయడం దగ్గర నుంచి మొదలు పెడితే, కార్పొరేటర్లను ఎత్తుకెళ్ళడం, చివరికి పోలీస్ స్టేషన్లలో వాళ్ళను అలాగే బంధించినంత పని చేయడం, చివరికి హోటళ్ళ దగ్గర చుట్టుకోవడం, రాని కూడా రౌడీలను కాపలా పెట్టడం, ఎన్నికకు వాళ్ళు పోతూ ఉంటే పట్టపగల నడి రోడ్డు మీద ఎంపీ కూడా ఉన్నటువంటి బస్సు, మహిళా కార్పొరేటర్ ఉన్నాడు, దాడి చేయడం, దాడి చేసి పట్టపగల ఎనిమిది మందిని లాక్కెళ్ళి కిడ్నాప్ చేసి తీసుకెళ్లడం, ఆ పెనుగులాట, వాళ్ళు వీళ్ళు మధ్యలో పోలీసులు నలుగురు తప్పించుకోవడం, చివరికి నలుగురు ఎక్కడున్నారు ఇప్పటికీ తెలియకుండా పోవడం, నలుగురు ఎక్కడున్నారు ఇప్పటికీ తెలియకుండా పోవడం. మన ఆ కార్పొరేటర్ల వాళ్ళు ఆ కుటుంబ సభ్యులు హెబియస్ కార్పస్ పిటిషన్ వేసేదండి, మా వాళ్ళను తక్షణం ప్రవేశపెట్టాలి, వాళ్ళు ఎక్కడున్నారో తెలియకుండా పోవడం. మళ్ళీ రాత్రి ఏకంగా కిడ్నాప్ అయి ఎక్కడో ఉన్న నలుగురు కార్పొరేటర్లలో ఒక కార్పొరేటర్ భార్యను రాత్రి కిడ్నాప్ చేసే ప్రయత్నం చేయడం, అడ్డుకున్న వైసీపీ శ్రేణుల మీద దాడులు, ఏకంగా వైసీపీ ఎమ్మెల్సీని కిడ్నాప్ చేయడం, ఏంటివి ఇవన్నీ? ఏంటివి ఇవన్నీ? అసలు వ్యవస్థలు అనేటివి ఉన్నాయా ఈ ఈ రాష్ట్రంలో? శాంతి భద్రతలు రాష్ట్రం కదా పక్కన పెట్టండి, తిరుపతిలో పోలీసులు అనేవాళ్ళు ఉన్నారా? ఉన్నారా పోలీసులు అనేవాళ్ళు? ఇంత దారుణమా? ఇంత అధ్వానమా? అంటే జనాలు రాజకీయంగా, కులాల పరంగా, మతాల పరంగా గొర్రెల్లాగా బానిసలాగా డివైడ్ అయిపోయినరులే, ఏం చేసుకున్నా ఒక వర్గం మద్దతు ఇస్తుంది అని చెప్పి ఈవెన్ వ్యవస్థలు పోలీసులు కనుక ఫిక్స్ అయిపోయినరా? లక్ష మందిలో ఒక్కరిని కాపాడడం కోసమైనా వ్యవస్థలు పనిచేయాలి, వ్యవస్థల లక్షణం అది.
ఎవరయ్యా వీళ్ళు? ఏం ఉద్యోగాలు చేస్తున్నారయ్యా స్వామి? ఎవరి మీద చూపించాలంటే మీ ప్రతాపం మామూలుగా చూపెట్టరు. బండిలో బండి హెల్మెట్ లేకుండా బండి తోలుతున్నాడని చెప్పి అటువంటి వాళ్ళని కొట్టమంటే నలుగురు బుట్కాలు తెగిసేసి అంటుంటారు. బలహీనుడి మీద మీ ప్రతాపం బలి చూపెడతారు. ఇప్పుడు ఏమైంది? వ్యవస్థను కాపాడే కోసం చూపెట్టలేరా? పట్ట పగలు కిడ్నాపులు ఏంటి? అర్ధరాత్రి కార్పొరేటర్ భార్యలను ఎత్తుకెళ్లే ప్రయత్నం చేయడం ఏంటి? ఎమ్మెల్సీని కిడ్నాప్ చేయడం ఏంటి? రక్షణ కల్పించమని హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చినా కనీసం వాటిని పట్టించుకోకపోవడం ఏంటి? ఇవన్నీ చూస్తుంటే అసలు తిరుపతి ఆంధ్రప్రదేశ్లో భాగంగానే ఉందా? అనుమానం కలగక ఎందుకు ఉంటుంది? బా ఏం దారుణాలు చూస్తున్నామయ్యా నిజంగా, ఏం దారుణాలు చూస్తున్నామయ్యా. నెక్స్ట్ అధికారంలోకి వచ్చిన వాళ్ళు ఇలాగే చేస్తే, ఇంతకి ఇంకా రెండింతలు చేస్తే ఏం కావాలి సమాజం? ఏమైపోవాలి? అసహ్యం కాదు, అసహ్యమే అసహ్యపడుతుంది ఇటువంటివన్నీ చూసి.